జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ జనవరి మాసమైనటువంటి 1వ నెల 1వ తారీఖు గురువారము త్రయోదశితో మొదలుకొని 31వ తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ మాస కాలంలో ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకి ఈ మాసంలో ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలు, కొన్ని వివాహేతర బంధాలకు సంబంధించిన ఫలితాలు, అలాగే స్త్రీ పురుషుల మధ్య కొన్ని వ్యక్తిగతమైనటువంటి అంశాల్లో ఏ విధంగా ఉంటుందనే దాని గురించి మీకు కొన్ని విషయాలు నేను ఈ వీడియోలో తెలియపరుస్తాను. అలాగే ఈ మఘా నక్షత్రం 1 నుంచి 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 నుంచి 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం కలిగినటువంటి వారిని మనం ఈ సింహరాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాం. ఎందుకంటే సహజంగా నక్షత్రాలను మనం తెలియపరచాల్సిన అవసరం లేకుండానే చెప్తాం. కానీ ఈ నక్షత్రాలకి, కొన్ని గ్రహాలకి, అలాగే ఈ రాశి కలిగిన వారికి కొన్ని అంశాలని మనము సందిగ్ధం చేసి పరిశీలించినటువంటి వాటిలో ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని మనం పూర్తిగా గుర్తించడం జరిగింది. అంటే స్త్రీ పురుషులు ఇరువురు మధ్య కొంతమందికి చిన్న చిన్న సమస్యలు, తర్వాత బాధలు ఆపదలు రావటము, తర్వాత కలిసి ఉండటము, విడిపోవటము, ఈ తరహా సంబంధించిన విషయాలు సహజంగా చాలామంది జరుగుతూ ఉంటాయి. అది వేరు. కానీ ఈ సమయంలో నమ్మక ద్రోహం జరిగేటటువంటి పరిస్థితి మీకు పురుషుడి నుంచి స్త్రీకి కానీ, స్త్రీ నుంచి పురుషుడికి కానీ ఏర్పడే ప్రమాదం ఉంది. అంటే నమ్మక ద్రోహం అంటే ఎలా, ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా మీకు ఆ డౌట్ అనేది ఉండొచ్చు. ఇక్కడ విషయం ఏమిటంటే ఈ సమయకాలం గ్రహస్థితి ప్రభావం అనేది మీ జీవితంలో మర్చిపోలేనటువంటి ప్రేమకు సంబంధించిన అంశంలో ఒక బాధాకరమైనటువంటి ఇబ్బందిని ఏర్పరుస్తుంది. కాబట్టి దీని వలన అవతల వారు మీరు మర్చిపోలేని విధంగా ప్రేమించి తర్వాత వారు మిమ్మల్ని ఈ విధంగా వదిలేస్తారు, ఈ విధంగా దూరం చేస్తారు, ఈ విధంగా మోసం చేస్తారు అన్నటువంటి ఎక్కడ కూడా మీ మనసులో లేని ఆలోచనకి మించి, అలాగే మీతో కలిసి జీవితం పంచుకుంటానన్నటువంటి వారే నట్ట నడువున మిమ్మల్ని ఏది సంబంధం లేదన్నట్టుగా విడిచిపెట్టడం కానీ, అలాగే మీ నుంచి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయటం, వారి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయటం, ఫోన్లు మాట్లాడకపోవటము, తర్వాత ఉన్నట్టుగా ఉండి ఏ సమాధానం చెప్పకుండా అన్ఎక్స్పెక్టెడ్గా మీకు దూరం అయ్యేటటువంటి పరిస్థితి, నమ్మక ద్రోహం కలిగినటువంటి అంశం ఒకటి ఈ సమయకాలంలో స్త్రీకి కానీ పురుషుడికి కానీ, ప్రేమికురాలు ప్రేమికులకి, వివాహేతర సంబంధం కలిగిన వారికి, కొన్ని ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళ మధ్యలో కూడా ఇటువంటి పరిస్థితి ప్రభావం ఏర్పడేటటువంటి ప్రమాదం అధికంగా ఉంది. ఏది ఈ మాసంలో.
సహజంగా ప్రేమికుల్లో కొంతమంది ఈ సోషల్ మీడియాలో ఇష్టపడి ప్రేమించుకున్న వాళ్ళు కానీ, బంధువుల్లో కానీ, లేకపోతే కొంతమంది ఈ సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, ఈ ఉద్యోగాల దగ్గర గవర్నమెంట్ ఉద్యోగాల్లోనూ మనకు సంబంధించిన తెలిసిన వాళ్ళలో ఫ్రెండ్స్ ద్వారా ఇష్టపడిన ప్రేమికుల మధ్యలో కానీ ఏ తరహా సంబంధించిన వారికైనా వారికి ఇటువంటి సంబంధించినటువంటి సమస్య ఎదురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఆయా విషయాలలో మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి సమస్యని ఫైండ్ అవుట్ చేసుకొని ఆయా సమస్యల బారిన పడకోకుండా తగిన విధానం కాస్త మీ ప్రవర్తనతో చూసుకొని ముందుకు నడుచుకోవటం ఇది మొదటగా మీరు చేసుకోవాల్సిన అంశం. ఇక ఈ నెలలో జరిగేటువంటి ఇంకో రెండో అంశం ఏమిటంటే, ఏదైతే మీ ప్రేమికుల మధ్య గతంలో విడిపోయి తిరిగి వారిని కలుసుకోవడానికి చేసే ప్రయత్నాలు ఎన్నో ఉన్నా సరే అవి ముందుకు రానివి. గత కాలంలో మీరు ప్రేమాభిమానంగా ఉండి కొన్ని సమస్యల వల్ల విడిపోయిన వారు కలుసుకోవడానికి చేసే ప్రయత్నాలు దగ్గరికి రాకుండా దూరం అవుతూ కాస్త బాధాకరమైన అంశాలు మిగులుస్తూ ఆ అంశాల వల్ల కాస్త మానసికమైన వేదన పడుతున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కొంత మీకు నిరాశను మిగిల్చటము, అంటే తీరా దగ్గరికి అవుతుంది కలుస్తారు అనుకున్నటువంటి విషయం కూడా కాస్త పోస్ట్ పోన్ అవ్వటము, మళ్ళా సరైన సమాధానం రాకపోవటం వల్ల కొద్దిగా డిసప్పాయింట్ అయ్యేటటువంటి అవకాశం ఈ రాశి కలిగినటువంటి స్త్రీల్లో కానీ పురుషుల్లో కానీ జరుగుతుంది. ఇక థర్డ్ విషయం, మూడో విషయం వచ్చేసరికి తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచాలి. మీరు ఇష్టపడినటువంటి అంశాన్ని తల్లిదండ్రులకు కానీ కుటుంబీకులకు కానీ తెలియపరచాలనుకున్న అంశం ఉన్నటువంటి వారు ఏదైతే ఉందో, ప్రేమ అనేది ఇరువురు వ్యక్తుల మధ్యనైనా సరే పెద్దవారి ఆశీర్వాదం ఉండాలి. పెద్దవారి యొక్క అనుగ్రహంతోనూ తర్వాత వారి ఆశీర్వచనంతో జరగాల్సిన వివాహం పెద్దలకు మెచ్చింది కాబట్టి ఈ వివాహం అనేది సమాజం కుటుంబానికి సంబంధించింది అయినప్పుడు మీరు ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని గతంలో పెద్దవాళ్ళు తెలిసి ఉంటేనే పర్వాలేదు, లేదు తెలియదు అనుకుంటే ఆ విషయాన్ని మీరు పెద్దవాళ్ళకి కాస్త ఈ మాసకాలంలో 18వ తారీఖు దాటిన తర్వాత, అమావాస్య దాటిన తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని కొంతవరకు వారికి అర్థమయ్యేలాగా తెలియపరచండి. దానివల్ల వారి నుంచి మీకు కొంత సహాయ సహకారాలు కూడా తప్పకుండా లభించే అవకాశం ఉంది. అంటే విషయం ఏదైతే కుటుంబంలో కాస్త మీరు చెబితే వినగలిగే వారు ఉంటారో వారి ద్వారా తెలియపరిచే ప్రయత్నం చేయటం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగిన వారిలో ఇంకొక నాలుగో అంశం వచ్చేసరికి ముఖ్యంగా కొంతమంది మధ్య వ్యక్తుల మాటలు వినటము, తర్వాత ఇరువురు ప్రేమికుల మధ్య తప్పుకోకుండా మీ కడుపులో ఉన్న బాధని మనకు దాచుకోబుద్ధి కాదు. ఎందుకంటే ప్రేమికుల్లో అదేదో మనం చేస్తుంది చాలా గొప్ప త్యాగం అన్నట్టుగా, లేకపోతే అదేదో గొప్ప సృష్టిలో గొప్ప విషయం అన్నట్టుగా ఉండొచ్చు. లేదంటే వాళ్ళ ప్రేమకు వచ్చేసరికి వాళ్ళ మనసులో ఆ ఉన్న సమస్యని ఎవరో ఒకరు చెప్పందే వారికి మనశ్శాంతి లేకుండా మనసులో ఉన్న విషయాన్ని తెలియపరిచిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారాగా మీకు కొన్ని చెప్పుడు మాటలు చెప్పటం కానీ, మీరు విడిపోవడానికి గల కొన్ని కారణాలు కానీ, మీ మీద లేనిపోయిన కొన్ని ఎలిగేషన్స్ కానీ, మీ విషయాలు వ్యక్తిగతంగా పబ్లిక్ చేసేటటువంటి ప్రభావాలు కానీ జరిగేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఆ విషయాల పరంగా కూడా కాస్త మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళటం మంచిది. కొంత మధ్య వ్యక్తుల్ని ఇన్వాల్వ్ చేయకూడదు. మధ్య వ్యక్తుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కొన్ని చెప్పుడు మాటలు నమ్మి ఇరువురు ప్రేమికుల మధ్య సమస్యలు తెచ్చుకునే ప్రయత్నం కాకుండా మీ మాటల మీద మీరు బేస్ అయ్యి ముందుకు నడుచుకుంటే చాలా మంచిది. ఇంకా ఈ రాశి కలిగినటువంటి భార్యాభర్తల్లో కానీ, కొంతమంది స్త్రీ పురుషుల వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారిలో కానీ గతంలో ఏదైతే కొన్ని కోర్టు కేసులని భార్యాభర్తల మధ్య విడిపోవటము, స్త్రీ పురుషుల మధ్య పరాయి వాళ్ళ మార్గంలో పడి ఒకరికొకరు విడిపోయి పిల్లల దూరం అయిపోయి మానసికమైనటువంటి సమస్యలు పడుతూ ఆ సమస్యలతో ఈ నెల వరకు ఇక్కడ జనవరి మాసం వరకు వచ్చి ఆ సమస్యను ఎలా బయటపడాలో తెలియక బాధపడుతున్న వారికి కూడా ఈ సమయకాలం కొంత భార్యాభర్తల్లో మంచి అనుకూలత ఏర్పడి విడిపోయినటువంటి పరిస్థితికి వచ్చేవారు కూడా కలుపుకునేటటువంటి ప్రభావాలు కూడా ఈ సమయకాలంలో వారికి ఏర్పడతాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇక కొంతమంది వివాహేతర సంబంధం కలిగిన వారిలోనూ, తర్వాత ఇందాక మీకు మొదట చెప్పినట్టుగా ఏదైతే కొంత మీ బంధుమిత్రుల పరిచయాలు కానీ, ఈ IT రంగాల్లోనూ ఉద్యోగాల దగ్గర ఈ ఫోన్ల దగ్గర పరిచయమైనటువంటి వాళ్ళల్లో గతంలో బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ కొంత పరిచయాలు ఏర్పరచుకొని బాధపడుతున్న సమస్యల్లో కానీ ఇలాంటి వారు ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ ఈ మాసం వచ్చేసరికి ఆ సమస్యలతో మానసికంగా బాధపడుతూ గతం నుండే ఉండి ఎలా బయటపడాలో తెలియక బాధపడుతున్నటువంటి వారికి ఈ సమయకాలం కొంతవరకు వారికి ఆ సమస్య నుండి బాధపడేటటువంటి మార్గం ఒక మంచి దారి దొరకటం, కొంతవరకు ఆ సమస్య నుంచి గతంలో ఉన్న బాధ నుంచి ఒక దగ్గర దగ్గర 3 వంతులు బాధ నుంచి బయటపడి కాస్త పర్వాలేదు వారి జీవితం గురించి వారు ఆలోచించుకునేటటువంటి ప్రత్యామ్నాయం వారికి ఏర్పడే పరిస్థితి కూడా తప్పకుండా ఈ మాసకాలంలో వారికి లభిస్తుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో చాలామంది తమకు అనుకూలంగా ఉన్నటువంటి వారు వ్యతిరేకంగా మారటము, తర్వాత ఎవరికి దగ్గర ఉండాలో ఆ దగ్గర ఉండవలసిన వారు దూరమయ్యి తమ పగస్తులకి దగ్గర అవటము, ఇలాంటి విషయాలు కొంతమంది ప్రేమికులలో కానీ వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారిలో కానీ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా సమస్య ఎంత తీర్చుకోవాలని చూసినా కానీ జరగకపోవటం, తర్వాత ఒక సమస్య గురించి ఎంతో ఆవేదన పడటం, వేదన పడటము, తర్వాత మనల్ని ఇష్టమని చెప్పిన వాళ్ళు తీరా వివాహం కాడికి వచ్చేసరికి కులం కుదరలేదు, మతం కుదరలేదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, పెద్దలు ఒప్పుకోలేదు అని దూరం పెట్టడము, తర్వాత వారిని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలన్నా కానీ అర్థం కాకుండా పూర్తిగా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయటం, మాట్లాడకపోవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు చాలా మందిలో జరుగుతూ ఉంటుంటాయి.
అటువంటి సంబంధించినటువంటి సమస్యలు సహజంగా చాలామందికి వాళ్ళ వాళ్ళ మానవ ప్రయత్నాలు చేసినా కూడా కొన్ని అవ్వట్లేదు అంటే వారి మీద ఏదన్నా తాంత్రిక ప్రయోగం కానీ, అలాగే ఏదన్నా వశీకరణ ప్రభావం కానీ, ఏదైనా మరుగుమందు సమస్యలు కానీ, వేరే రకంగా వాళ్ళకి చెప్పుడు మాటలు చెప్పి వేరే రకమైనటువంటి ప్రయత్నాలు మార్చినప్పుడు కూడా ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు కూడా జరుగుతుంటాయి. అవి కూడా మీరు ఇటువంటి నేను చెప్పిన ఇందాక చెప్పిన సమస్యలు ఏదన్నా ఉండుంటే మరి ఒకవేళ ఇలాంటి ఏదైనా జరిగి ఈ పరిస్థితులు ఏమైనా జరుగుతున్నాయా లేదనేది కూడా అది కూడా మీరు కాస్త తెలుసుకొని దాని తగ్గట్టుగా ముందు నడుచుకునే ప్రయత్నం చేయండి. చాలామంది కూడా మమ్మల్ని గతంలో ఫోన్లు చేసి వారు వారి సమస్యలు చెప్పి ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో కొంతమంది ఏదైనా సమస్య ఉంటే కామెంట్స్లో పెడుతూ ఉన్నారు. అలా కాదు, మీకు ఏదైనా సమస్య ఉంటే కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు ఫోన్ చేసి మీ కొన్ని వివరాలను పంపించి మీ సమస్యకి మా స్థానం ద్వారా, మా సంస్థానం ద్వారా పూర్తిగా మీ పరిష్కారము, ఆ సమస్య నుంచి బయటపడి మీ జీవితాన్ని ఒక మంచి స్థితిగతులు నిలుపుకోగలిగేటువంటి మార్గం కూడా సలహాలు కూడా తీసుకొని తెలుసుకోవచ్చు. అటువంటిది ఏదైనా ఉంటే కూడా పూర్తిగా సంప్రదించండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెని, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.